Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. బయటపడ్డ అరవై లక్షల కోట్ల బంగారు నిధి భారతదేశానికి జాక్ పాట్ అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఇంకా మన ఛానల్ లైక్ చేయండి. విషయంలోకి వెళ్తే, భారతదేశానికి బంగారం దిగుమతి చేసుకోవడానికి స్నేహపూర్వక దేశాలు ఏవి? ఆస్ట్రేలియాలో కనుగొనబడిన బంగారు నిల్వలు విలువ ఎంత? భారతదేశ ఆర్థిక వ్యవస్థకు బంగారం ఎలా ఉపయోగపడుతుంది? ప్రపంచంలో అత్యధికంగా బంగారు నిల్వలు కలిగిన దేశాలు ఏవి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం ఈ వీడియోలో. బంగారం కేవలం లోహం కాదు, సంపదకు, భద్రతకు, ముఖ్యంగా భారతీయుల సంస్కృతి జీవితానికి ప్రతీక. మన దేశంలో బంగారానికి ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. అయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న బంగారు నిల్వల విషయంలో మనం ఇంకా వెనుకబడి ఉన్నాం. కానీ ఇప్పుడు వెలుగులోకి వస్తున్న ఒక అద్భుతమైన అవకాశం మన భారతదేశానికి జాక్పాట్ లాంటిదని నిపుణులు అంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా భూమిపై దాదాపు భూమిలో దాదాపు రెండు లక్షల నలభై నాలుగు రెండు లక్షల నలభై నాలుగు వేల మెట్రిక్ టన్నుల బంగారం ఉన్నట్లు అంచనా. అయితే ఇప్పటి వరకు ఒక లక్ష ఎనభై ఏడు వేల మెట్రిక్ టన్నుల బంగారం మెట్రిక్ టన్నుల బంగారం మాత్రమే సారీ అంటే ఇంకా యాభై ఏడు వేల మెట్రిక్ టన్నుల విలువైన పసిడి భూగర్భంలో నిద్రాణమై ఉంది. ఈ లెక్కల్లోనే ఉంది భారత్కు కలిగే అదృష్టం. అత్యధిక కనుగొనబడని నిల్వలు ఎక్కడున్నాయి? ప్రపంచంలో అత్యధికంగా ఇంకా తవ్వకానికి నోచుకోని బంగారు నిల్వలు ఉన్న దేశాల జాబితాలో అగ్రస్థానం సంపాదించుకున్న దేశాలు ఇవే. ఆస్ట్రేలియా. కనుగొనబడని బంగారు నిల్వల పరంగా ఆస్ట్రేలియా ప్రపంచంలో అగ్రస్థానం ఉంది. ఇక్కడ భూగర్భంలో దాదాపు పన్నెండు వేల మెట్రిక్ టన్నుల బంగారం ఉందని అంచనా. దీని ప్రస్తుత విలువ సుమారు అరవై లక్షల కోట్లు. రష్యా. రష్యాలోనూ ఆస్ట్రేలియాకు సమానంగా దాదాపు పన్నెండు లక్షల పన్నెండు వేల మెట్రిక్ టన్నుల బంగారు నిల్వలు భూగర్భంలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇండోనేషియా. ఈ జాబితాలో ఇండోనేషియా మూడో స్థానంలో ఉంది. ఇక్కడ సుమారు మూడు వేల ఆరు వందల మెట్రిక్ టన్నుల బంగారు నిల్వలు ఉన్నాయని అంచనా. భారత్కు జాక్పాట్ ఎందుకు? భూగర్భంలో భారీ నిల్వలు ఉన్న ఈ మూడు దేశాలు. ఇక భారత్కు జాక్పాట్ ఎందుకనే విషయాలు తెలుసుకుందాం. భూగర్భంలో భారీ నిల్వలు ఉన్న ఈ మూడు దేశాలు భవిష్యత్తులో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కీలకంగా మారతాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై తమ ఆధిపత్యాన్ని మరింత పెంచుకుంటాయి. అయితే భారత్కు ఇక్కడ ఒక శుభవార్త ఉంది. బంగారు నిల్వలు పుష్ప పుష్కలంగా ఉన్న ఆస్ట్రేలియా, రష్యా, ఇండోనేషియా మూడు దేశాలు కూడా భారతదేశానికి స్నేహపూర్వక దేశాలు. ఈ బలమైన దౌత్య సంబంధాల కారణంగా భారత్ ఈ దేశాల నుండి తక్కువ ధరలకు లేదా రాయితీ పన్ను రేట్లతో బంగారాన్ని దిగుమతి చేసుకునే అవకాశం ఉంది. ఇది దేశీయంగా బంగారు ధరల స్థిరత్వానికి, సరఫరాకు తోడ్పడి భారత ఆర్థిక వ్యవస్థ గణనీయంగా ప్రయోజనాన్ని చేకూరుస్తుందని ఆర్థిక నిపుణులు విశ్వసిస్తున్నారు. భారతీయులు బంగారు ప్రియులు. ఇది నిజంగా ఒక సంతోషకరమైన అంశంగా చెప్పవచ్చు. ఇది విషయం. Please like, share, subscribe Madhava YouTube channel. Thank you very much.